ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ప్రాచీన భారతీయులకు పాలు తాగడం అనేది అలవాటు. ఎందుకంటే మనకి గో సంపద ఎక్కువగా ఉండేది. యజ్ఞయాగాదులలో కూడా గో సంబంధమైన ఉత్పత్తులు పాలు, పెరుగు, నెయ్యి బాగా ఉపయోగించటము అనేది అవసరమైన అంశము. ఇలా యజ్ఞ సంబంధమైన అంశాలను తెలియజేసే శుక్ల యజుర్వేదంలో 19వ అధ్యాయము 9వ మంత్రములో ఒక విశేషముంది. అది మనము ప్రతిదినము పఠించవలసిన ప్రార్థన. ఏదైనా పానీయం స్వీకరిస్తున్నప్పుడు, ముఖ్యంగా పాలుని స్వీకరిస్తున్నప్పుడు చెప్పుకోవలసిన మంత్రము అదేమి అంటే, ఓం తేజోసి తేజోమయి దేహి, వీర్యంసి వీర్యం మయి దేహి, బలమసి బలం మయి దేహి, ఓజోసి ఓజోమయి దేహి, మన్యురసి మన్యుం మయి దేహి, సహోసి సహామయి దేహి. ఓం అని ఈ ప్రార్థనా మంత్రము. దీని అర్థము ఏంటంటే, తేజోసి తేజోమయి దేహి, ఓ భగవంతుడా, నీవు తేజస్సు అయి ఉన్నావు, ఆత్మశక్తి అయి ఉన్నావు, ఆత్మశక్తిని నాకు ప్రసాదించవలసింది. తదుపరి వీర్యంసి వీర్యం మయి దేహి, నీవు సంయమ శక్తి అయి ఉన్నావు, ఆ శక్తిని నాకు ప్రసాదించవలసింది. బలమసి, నీవు శారీరక బలం అయి ఉన్నావు, ఆ శారీరక బలాన్ని నాకు ప్రసాదించవలసింది. ఆ తదుపరి ఓజోసి, దివ్యశక్తివి నీవై ఉన్నావు, ఆ దివ్య జ్ఞానాన్ని నాకు ప్రసాదించవలసింది. మన్యురసి, ధైర్యము లేదా కోపము అయి ఉన్నావు, దాన్ని నాకు ప్రసాదించవలసింది. సహోసి సహామయి దేహి, నీవు సహనము అయి ఉన్నావు, ఆ సహనమును నాకు ప్రసాదించవలసింది అని ఈ మంత్రానికి అర్థము. మూలములో ఈ మంత్రము చెప్తున్న సందర్భం ఏంటంటే, దుగ్ధ పాత్రను అంటే పాలు ఉన్న ఆ పాత్రను స్వీకరించి పాలను తాగుతున్న సందర్భంగా చెప్పవలసిన మంత్రము. ఇందుట్లో రెండు ఔషధాలు కూడా కలపడం అనేది జరుగుతూ ఉంది. శారీరక, మానసిక, ఆత్మీయ శక్తుల అభివృద్ధి కొరకై ఈ మంత్రం చెప్పబడి ఉన్నది.